బిగ్ బాస్ సీజన్ 8 త్వరలోనే ప్రారంభం కానుంది. సీజన్ 7 మంచి క్రేజ్ సొంతం చేసుకోవడంతో ఇప్పుడు సీజన్ 8 కోసం ప్రేక్షకులు ఈగర్గా ఎదురు చూస్తున్నారు. కింగ్ నాగార్జున మరోసారి బిగ్ బాస్ ను హోస్ట్ చేస్తున్నారు. ఇటీవలే సీజన్ 8 కి సంబంధించిన ప్రోమోలను విడుదల చేశారు. ఈసారి బిగ్ బాస్ ను మరింత క్రేజీగా ప్లాన్ చేస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 8 లోకి ఎవరు వెళ్తారు అన్నది ఇంతవరకు క్లారిటీ రాలేదు. కానీ రోజుకొక పేరు మాత్రం వినిపిస్తూనే ఉంది. సీజన్ 8 లోకి చాలా మంది పాపులర్ పర్సన్స్ వెళ్లనున్నారని తెలుస్తోంది. సీరియల్ నటి Jyoti Roy పేరు కూడా వినిపిస్తుంది. Guppedantha Manasu serial fame Jagathi madam alias Jyoti Roy చాలా ఫేమస్. ఆమె సీరియల్స్ లో తన నటనతో ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది Jyoti Roy. మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ను కూడా సొంతం చేసుకుంది. ఇక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది Jyoti Roy. చిట్టిపొట్టి డ్రెస్లతో రచ్చ చేసే Jyoti Roy సోషల్ మీడియాలో క్రేజీ ఫోటోలు షేర్ చేస్తోంది. hot hot ఫోటోలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఈ అమ్మడు. ఇప్పుడు ఈ hot beauty Bigg Boss house లోకి వెళ్తుందని టాక్ వినిపిస్తోంది. ఈ మధ్య కాలంలో Jyoti Roy పేరు కాస్త గట్టిగానే వినిపిస్తోంది. హీరోయిన్ గా ఓ సినిమా కూడా చేస్తోంది. అయితే నిజంగా బిగ్ బాస్ హౌస్ లోకి Jyoti Roy ఎంట్రీ ఇవ్వనుందా అన్నది ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది. అలాగే కన్నడ బిగ్ బాస్ లోకి కూడా Jyoti Roy కూడా ఎంట్రీ ఇవ్వనుందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి.